Hi friends, ఈరోజు అరకూరు గ్రామంలో మా బావాళ్ళ తోట పక్క తోటకనే వచ్చినాను. వాళ్ళ పక్క తోటలో అయితే టమాటాలు చాలా ఇరగ్గాసినాయి. చూసి నేనే అవాక్కయ్యాను. ఈ ఈ టైంలో ఈ రేట్లలో ఇంత పంట వచ్చిందంటే రైతుకి భారీ ఆదాయమే చేకూరుస్తుంది టమాటా పంట. ఒకసారి ఎలా కాసిందో మనం ఇట్లా బోధలాంటి వెళ్ళి చూద్దాము. విపరీతంగా కాసింది, బాగా మంచి రేటు కూడా. అంటే భారీ రేట్ అయితే కాదు కానీ మ్యాక్సిమం రైతుకి గిట్టుబాటు అయితే రేటు. సరైన టైంలో ఈ మల్చింగ్ వేసి బాగా బోద బోదలకు మల్చింగ్ వేసి టమోటా సాగు చేయడం వలన మంచి రేట్లు అయితే అందుకుంటున్నాడు ఈ రైతు. ఈ తోట అయితే లేడిడా. నేనైతే మా బావాల తోటలోకి వచ్చింటే చూస్తాను, ఒకసారి చూద్దాము. మల్చింగ్ వేసి టమోటా పెట్టాడు. నారు కూడా రైతే స్వయంగా ఇత్తనాలు తీసుకొచ్చి పోపించుకొని సాగు చేయడం అనేది జరిగింది. ఒకసారి బోధలాంటి వెళ్ళి ఎలా కాసింది, ఏ సైజులు ఉన్నాయని చూద్దాం ఒకసారి. చూడండి ఎలా కాసాయో గుత్తులు గుత్తులుగా. మధ్యలో అటు ఇటు స్ప్రేయింగ్లు చేసే కానీ టమోటాలు పీకే కానీ మధ్యలో దావ అనేది ఏర్పరచుకున్నాడు. లేకుంటే మొత్తం కాయలన్నీ తొక్కుకుంటూ వెళ్ళడం వలన డ్యామేజ్ అవుతాయని చెప్పేసి బాగా కాసాయి. ఇంకా ఈయన స్కేటింగ్ పద్ధతిలో సాగు చేసింటే మటుకు ఇప్పుడున్న పరిస్థితికి బాగా లాభాలు అయితే చూసేవాడు. విపరీతంగా కాసింది, బాగా మాగినాయి కూడా. ఇది ఐదు ఇది మొత్తం ఐదు ఎకరాల తోట. అటువైపు కూడా ఉంది రోడ్డు అవతల. అయితే ఇప్పుడు నిన్న ఆరు వందల బాక్సులు నింపారట, ముప్పై మంది కూలీలు వచ్చేసి. ఈరోజు కూడా ఈరోజు కూడా దాదాపు నాలుగు వందల బాక్సులు అనేది తెంపడం జరిగింది. ఇంకా ఉన్నాయి, ఇంకా ఒక రెండు ఎకరాలు అట్లా ఉంది. దాదాపు అంటే ఇంకా ఒక ఆరు వందలు ఏడు వందల బాక్సులు అయితే తెగే అవకాశం అయితే ఉంది నాకైతే. ఈ తోటల్లో అయితే ఎవరు లేరు ఇప్పుడు, బాక్సులన్నీ నింపేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇవి పదహైదు కేజీల బాక్సులు, మూడు వందల బాక్సులు అట్లా ఇప్పుడు వేసి తీసుకెళ్ళారు బండిలో. ఇంకా ఒక నూట యాభై బాక్సుల దాకా ఉన్నాయి ఇక్కడ. ఇలా పండితే రైతుకి మంచి ఆదాయమే. Thank you for watching.